గత ఐదేళ్లలో వైసీపీ రెండు వందల అరవై ఎనిమిది గోకులాలు నిర్మిస్తే తాము ఆరు నెలల్లోనే పన్నెండు వేల ఐదు వందల గోకులాలు నిర్మించామని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెలిపారు పిఠాపురంలో గోకులాలు ప్రారంభోత్సవ సభలో మాట్లాడుతూ గోకులాల ద్వారా చిన్న కౌలు రైతులు బాగుపడతారు భవిష్యత్తులో ఇరవై వేల గోకులాలు ఏర్పాటు చేస్తామని అన్నారు ఇలాంటి కష్ట సమయంలో కొంచెం అందరం కొంచెం మెత్తగా దీన్ని కొంచెం తక్కువ దీన్ని స్థాయి తక్కువగా చేద్దామని నాకు సలహా ఇచ్చారు కానీ వచ్చే సంవత్సరం చాలా ఘనం ఘనంగా జరుపుకుందాం కుదిరితే ఈ దసరా బాగజాత అంటే నేనేమనుకున్నానంటే రెండు వందల మంది పది కళాకారులతోటి ఏర్పాట్లు చేశాం పుట్టాపురం పేరు దేశానికే తెలిసేలా అంటే సంకల్పం సంకల్పం ఎలాంటిదంటే నలిగిపోతున్న నాకు దాహంతో గొంతు ఎండుకుపోయి అసలు చుక్క నీరు దొరకని పరిస్థితుల్లో ఒకటి పరిస్థితి ఎలా ఉంటుందో పదిహేను సంవత్సరాలుగా ఒక బలమైన ఇబ్బంది లేని ఒక సూపర్ స్టార్డమ్ని వదులుకొని నాకు ఇష్టమైన నా ప్రజలు నాన్నదమ్ముల కోసం ఒకటిన్నర దశాబ్దం తర్వాత ఫలితం ఆశించకుండా చేశాను పోరాటం కానీ దెబ్బలు తగిలిని ఇబ్బంది పడ్డా ఆ ఇబ్బందికి మీ గెలుపు నాకు నా గాయాలకి మందు చేశారు మీరు మొన్న నాకు ఒక ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీ శశిభూషణ్ గారు నేను కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నా ఎందుకు పల్లె పండుగ కానీ ఎందుకు ఈ గోకులాలు కానీ ఈ రోడ్లు కానీ పంచాయతీ రోడ్లు కానీ పంచాయతీ నిధులు ఎందుకు మొత్తం నూటికి నూరు శాతం ప్రజలకు చెందేలా ఎందుకు చేయాలని మాట్లాడుతూ భవిష్యత్తులో జల్ జీవన్ మిషన్ ఎలా ఉండాలి ఇలాంటి విధానాల అన్ని మాట్లాడుతూ శిశుభూషణ్ గారిని ఒకటే కోరాను మేము పది సంవత్సరాల పైన దశాబ్దంగా మాకు రాష్ట్రం లేకుండా పోయింది రాజధాని లేకుండా పోయింది అందుకని మేము గా ఉన్నాం మేము ఇలాంటి రాష్ట్రానికి నేను మీ నుంచి కోరుకుంది ఒకటే మీరు మనస్ఫూర్తిగా మీరు సహకరించమని ప్రతి అధికారిని కోరుకున్నాను అని ఒక్క ఆ సందర్భంలో ఒక విషయం తెలియజేశాను అది కూడా ఎందుకైందంటే అంతకు రెండు రోజుల ముందే కడపలో ఉమ్మడి కడప ప్రస్తుతం అన్నమయ్య జిల్లాలో ఒక ఎంపీడీఓ మీద గత ప్రభుత్వ నాయకులు దాడి చేస్తే ఆ ఎంపీడీఓ గారు జవహర్ గారిని పరామర్శించడానికి వెళ్ళాను వెళ్ళి వారితో మాట్లాడా వారికి ధైర్యం చెప్పా ఆ నేపథ్యంలో నేను శిశుభూషణ్ గారికి ఏం తెలియజేశానంటే నేను ఎందుకు ఇంత తప్పులు పడతానంటే సార్ మా నాన్న నాకు అంటే మీరు నమ్ముతారో లేదో నాకు తెలియదు ఇది నేను శశిభూషణ్ గారికి చెప్పారు మా నాన్న ఒక ఒక పోలీస్ కానిస్టేబుల్గా ఉద్యోగం ప్రారంభించిన మా నాన్న ఒక అసిస్టెంట్ ఎక్సైజ్ గా రిటైర్ అయ్యారు సార్ ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జీతాలతోటి బతికిన కుటుంబాలమై నేను రుణం తీర్చుకోవాలి నా ఆంధ్రాకి నా దేశంకి రుణం తీర్చుకోవాలి ఎందుకంటే ఎంత కోట్ల మంది ప్రజలు ట్యాక్సులు కట్టి మా నాన్న ఉద్యోగం చేసే డబ్బులు వస్తే ఆ డబ్బులతో పెరిగిన ఆ జీతంతో పెరిగిన నేను రుణగ్రస్తుణ్ణి ఈ నెలకి అందువల్ల ఎంపీడీఓ గారి మీద దాడి జరిగితే నేను ఒకటే అనుకున్నాను సార్ మా నాన్న ఒక ప్రభుత్వ ఉద్యోగి మా నాన్న మీద దాడి జరిగితే ఒక కొడుకు ఎలా స్పందిస్తాడు అలా స్పందించే సార్ ఎంపీడీఓ గారి మీద దాడి చేస్తే తన ఓట్ల కోసం కాదు దాంట్లో భవిష్యత్తు ఎలా ఉంటుందని ఏ నేను ఎప్పుడు పెట్టుకోలే లెక్కలు లేవు నాకు లెక్కలు పెట్టుకొని ఏమి చేయను ఈరోజు మీరు చూశారు డెబ్బై సంవత్సరాల పైచులకు మన స్వాతంత్రం వచ్చిన తర్వాత డోలీలతోటి కొండ ప్రాంతాల నుంచి ఇంకా గిరిజన ప్రజలు కొంతమంది కొన్ని గ్రామాలు ప్రత్యేకించి చెప్పాలంటే నాలుగు వందల కుగ్రామాలాలు నాలుగు వందల పంతొమ్మిది కు గ్రామాలు డోలీలు కట్టుకొని ఇంకా ప్రజలు అవస్థపడుతున్న పరిస్థితుల్లో నిధులు లేవు గత ప్రభుత్వం ఇష్టానుసారంగా టాయిలెట్లకి రెండు కోట్లు మూడు కోట్లు ఖర్చు పెట్టుకున్నారు బాత్రూమ్స్కి ఐదు వందల కోట్లు పెట్టి ప్యాలెస్లు కట్టుకున్నారు ఇష్టారాజ్యంగా చేశారు రంగులు వేయడానికి కొన్ని వందల కోట్లు రంగులు తీయడానికి వందల కోట్లు వేల కోట్లు దుర్వినియోగం చేశారు ఇలాంటి పరిస్థితుల్లో డబ్బు రాని పరిస్థితుల్లో కూడా డబ్బు లేని కటకట అంటున్న పరిస్థితుల్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి నారా చంద్రబాబు నాయుడు గారికి దృష్టికి తీసుకెళ్తే నేను చెప్పాను ఇట్లా ఇబ్బందిగా ఉన్నాయి సార్ అక్కడ పాపం చాలా కష్టంగా ఉందంటే ఆయన పెద్ద మనసుతోటి ఒక ముప్పై తొమ్మిది కోట్లు శాంక్షన్ చేశారు అలాగే మనందరం గర్వించే మన ప్రీతం ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు కేంద్రం నుంచి వచ్చిన నిధులతోటి కలిపి డెబ్బై సంవత్సరాల ఈ పాలనలో ఐదు సంవత్సరాల దుష్ట పాలనలో వాళ్ళు మర్చిపోయారు అంటే ఓట్ల కోసం బుగ్గలు నిమరటం తలకాయలు నిమ